కర్నూల్లో ఫస్ట్ ఎయిర్ బస్ రెస్టారెంట్ ప్రారంభం. కర్నూల్లో శుక్రవారం ఎయిర్ బస్ రెస్టారెంట్ను మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, విద్యాసంస్థల అధినేత చైర్మన్ కెవి సుబ్బారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వాళ్లు మాట్లాడుతూ, రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా అద్భుత ఆకర్షణతో ఫ్లైట్ రెస్టారెంట్ విమానం హోటల్ మన కర్నూల్లో ప్రారంభించడం హర్షించదగ్గ విషయమన్నారు. విమానం రెస్టారెంట్లో యువత చిన్న ఫంక్షన్లు సెలబ్రేట్ చేసుకునే విధంగా అన్ని ఆహార వసతులతో కూడిన సదుపాయాలు ఉన్నాయన్నారు. ఫ్లైట్ రెస్టారెంట్ మేనేజర్ హనీఫ్ మాట్లాడుతూ, ఎయిర్పోర్ట్ వాతావరణం తలపించే విధంగా నిర్వహణ ఉంటుందన్నారు. పూర్తి సెక్యూరిటీ, సిసి ఫుటేజ్ సెక్యూరిటీ, విశాలమైన పార్కింగ్లో మీరు మీ కుటుంబ సభ్యులతో విచ్చేసి మీకు కావలసినటువంటి ఫుడ్ ఆర్డర్స్ ని చేసుకోవచ్చని, అంతేకాకుండా చిన్నపిల్లలకు ఆటలాడుకునేందుకు కిడ్స్ పార్క్ మెటీరియల్ అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు.
నూతన అధ్యాయాన్ని సృష్టించినటువంటి కర్నూల్ ఆన్ వింగ్స్ అనేటువంటి హోటల్ ప్రారంభోత్సవం మనందరికి గర్వకారణం. తప్పనిసరిగా క్వాలిటీ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంబియన్స్ కానీ అలాగే ఫెసిలిటీస్ కానీ చాలా చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా లేదా ఎవరికైనా మంచి భోజనం పెట్టాలన్నా ఇంతకాలం హోటల్ ఎక్కడా అని వెతికే పరిస్థితి ఉండేది. ఈరోజు బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయేటువంటి ప్రయాణికులు కానీ లేదా కర్నూలులోని ఎవరైనా సరే ఎవరికైనా విందు ఇవ్వాలన్నా కానీ ఇది హోటల్ బెస్ట్ హోటల్ అని నేను ఇప్పటికే గమనించాను. ఎందుకంటే ఇప్పటికే నాకు చాలాసార్లు ఇందులో భోజనం పెట్టారు. ఇప్పుడు కూడా నేను, టీజీ వెంకటేష్ గారు, గౌరవ వెంకటరెడ్డి గారు మేమంతా కలిసి ఈ హోటల్ ఓపెనింగ్ చేశాం. మరి ఇక్కడ ఇలాంటి గొప్ప హోటల్ రావడం కర్నూలుకు తప్పనిసరిగా గర్వకారణం. ఇంతవరకు రాయలసీమలో ఇలాంటి హోటల్ లేదు. చాలా మంచి వస్తువులు ఉన్నాయి. అది చిన్న ఫంక్షన్లు అయినా పెద్ద ఫంక్షన్లు అయినా దేనికైనా కూడా ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు 6 ఎకరాల్లో ఇంత పెద్ద హోటల్ రావడం, అంతేకాకుండా దాదాపు 150 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి యాజమాన్యానికి మనం అభినందనలు తెలియాలి, ఎంకరేజ్ చేయాలి.
ఎక్స్పీరియన్స్తో కర్నూలు సిటీ పీపుల్కి డైనింగ్ ఇవ్వాలి, ఒక మంచి అంబియన్స్తో ఇవ్వాలన్న ఒక ఆలోచనతో డైనింగ్ ఫ్లైట్ రెస్టారెంట్ మేము ఎస్టాబ్లిష్ చేసాము. So each and every equipment కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ గ్రెయిన్ కానివ్వండి, మసాలాస్ కానివ్వండి, the food equipments, we followed each and everything, sir, including food safety, including the safety of the guest. ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ సేఫ్టీ కానివ్వండి. We have amazing parking space, no need to worry about parking space. Parking space తర్వాత మనకి ఇక్కడ బోర్డింగ్ పాస్ కాన్సెప్ట్ ఉంది సార్. సేమ్ లైక్ ఎయిర్పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్లో ఎలాగైతే బోర్డింగ్ పాస్ తీసుకుని లోపలికి వస్తారో సేమ్ కైండ్ ఇక్కడ మేము బోర్డింగ్ పాస్ ఇష్యూ చేస్తాం. బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత సేమ్ లైక్ ఎయిర్పోర్ట్ మనకి సెక్యూరిటీ చెక్ ఉంటుంది. సెక్యూరిటీ చెక్ చేసిన తర్వాత పబ్లిక్ లోపలికి వస్తారు. Then ఇక్కడ మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి సార్. లాంజ్ ఉంది మా దగ్గర.
It's very big, very huge. You can accommodate more than 450 people. ఒక స్మాల్ ఫంక్షన్ చేసుకోవాలనుకోని చేసుకోవచ్చు, like marriages, whatever it is. Done. దాని తర్వాత flight we're accommodating 100 people, sir. 100 మందిని మనం అకామిడేట్ చేస్తున్నాం ఫ్లైట్లో. It's very fine dining. Whatever the plates, crockery, cutlery, whatever we're using is very hygiene. The crockery we're using is a ceramic, sir, which is very good for health. And fine dining మీరంతా చూశారు, అంబియన్స్ ఎలా ఉంది, సీటింగ్ ఏరియా ఎలా ఉంది, డైనింగ్ ఏరియా ఎలా ఉంది. It's absolutely fine, sir. We're having roof top garden area also, roof top dining also. Roof టాప్లో కూడా 100 people, maximum 100 people కూర్చొని you can enjoy in view of aircraft, sir. Roof టాప్లో కూర్చుంటే మీకు ఎంటైర్ ఎయిర్ క్రాఫ్ట్ కనబడుతుంది. You can enjoy your dining. Apart from that, మనకి ఓపెన్ గార్డెన్ ఉంది sir, which can accommodate more than 600 people. ఒక చిన్న స్కూల్ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా it is ready. We're ready for any kind of functions. We're open for any kind of challenges. We're open to serve you. Thank you so much.